జీవితంలో ఎప్పుడూ కూడా ఒకరికి తల వంచొద్దు, భయపడి బ్రతకొద్దు. ఒకరిని తక్కువ చేసి మాట్లాడేలా ప్రవర్తించొద్దు. ఈ కాలంలో మనుషుల తీరు ఎలా ఉంది అంటే మాటలతో మనసుని చంపేస్తారు, చేతలతో మనిషిని మార్చేసి ఎందుకు ఇంతలా మారిపోయావని మళ్ళీ ఏం తెలియనట్టే అడుగుతారు. అన్ని బంధాలు మనవి కావు, కొన్ని బంధాలు కేవలం దారి చూపడానికి మాత్రమే. అందరూ మనవాళ్ళు అనుకుంటే నిలువున మోసపోతాం. జీవితంలో ఏం జరిగినా సరే మరీ అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జీవితంలో ఏది ఎప్పటికీ ఒకేలా ఉండిపోదు. అది ఎంత గొప్ప ఇష్టమైనా సరే, ఎంత లోతు గాయమైనా సరే. ఊసరవెల్లి తన ప్రాణాలు కాపాడుకోవడం కోసం రంగులు మారుస్తుంది. కానీ మనిషి మాత్రం తన అవసరాలు తీర్చుకోవడం కోసం రంగులు మారుస్తూ బ్రతుకుతున్నాడు. ఈరోజు ఉన్న నీ అవసరాల కోసం రంగులు మార్చొచ్చు, కానీ ఒకరోజు నీ అసలు రంగు బయటపడుతుంది. అప్పుడు నువ్వు చేసిన తప్పులు అన్నిటికీ శిక్ష అనుభవించి తీరాల్సిందే. నీ గురించి అన్నీ తెలిసిన వాళ్ళు కూడా నిన్ను బాధ పెట్టేలా మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు నీ మంచి కోరుకునేవారు కాదు. మన చుట్టూ ఉన్న ప్రతి మనిషి, ప్రతి వస్తువు మనకు ఏదో ఒక ఆనందాన్ని ఇస్తూనే ఉంటాయి. కానీ మనమే ఒకరి మీద ఆధారపడి వాళ్ళు జీవితంలో లేకపోతే బ్రతకలేము అనే భ్రమలో ఉంటాం. వాళ్ళు లేకపోతే సంతోషమే లేదు అని బాధపడుతూ ఉంటాం.
వెనక్కి తగ్గిన ప్రతి వాడు చేతకాని వాడు కాదు. కొందరు పరిస్థితులకు, బాధలకు, బంధాలకు తల వంచుతారు. అలాంటి వారు మీ జీవితంలో ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. ఎన్ని కష్టాలు వచ్చినా, పరిస్థితులు నీకు అనుకూలించకపోయినా నీలాగా నువ్వు ఉండగలగడమే నీ బలం. నిజాయితీగా ఉండు, కానీ మౌనంగా ఉండిపోకు. కానీ మాట పడకు. విలువ లేని చోట నోరు విప్పకు. నిన్ను అవమానించిన, ఆత్మధైర్యాన్ని దెబ్బతీసిన దానికి సరైన జవాబు చెప్పు. నీ బలం ఎవరికి తెలియకపోయినా పర్వాలేదు, బతికేయగలవు. కానీ బలహీనతను మాత్రం ఎవరికీ తెలియనివ్వకు, బ్రతకనివ్వరు.